ఛీ, భారత పొద్దే కిందకు పనుకోవడానికి సిగ్గుండాలి. టైం ఎంత అవుతుంది అనుకుంటున్నావు అసలుకి? పిల్లల్ని స్కూల్ పంపేది ఎప్పుడు, హస్బెండ్కి లంచ్ బాక్స్ కట్టేది ఎప్పుడు, ఇంటి పనులు ఎప్పుడు చేస్తావు? ఇప్పుడు లేచావు, టైం ఎంత అవుతుంది అనుకుంటున్నావు? 7:30 అవుతుంది. అసలుకి టెన్షన్స్ అన్నీ మనకి ఏం లేవు, ఎందుకంటే పిల్లల్ని ఇంకా స్కూల్లో జాయిన్ చేయలేదు. ఇంకా మా హస్బెండ్ ఏమో ఆఫ్టర్నూన్ షిఫ్ట్, సో మా మార్నింగ్ అయితే మాకు ఎలాంటి హడావిడి ఉండదు కాబట్టి లేట్గా లేచినా కానీ ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా 4 గంటలు ఉంటే కడిగేసాను, వేడి నీళ్ళు పెట్టాను, పిల్లలు లేస్తే స్నానం చేపిద్దామని చెప్పి. టిఫిన్కి అయితే దోశ పిండి అయితే ఉంది. ఈ లోపు నేను మంచి ఇల్లు అయితే చిమ్మేసి తుడిచి ఇంటి ముందు ముగ్గు అయితే వేసేసాను. ఇంకా మా పెద్ద పాప కూడా లేచేసేసింది. ఇంకా వేడి నీళ్ళు కాగాయి కదా, ఇద్దరికి అయితే రెడీ చేశాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే జూన్లో జాయిన్ చేయాలి, సచ్చినట్టు తొందరగా లేవాలి. ఇంకా మా పెద్ద పాపకేమో దోశ పోస్తున్నాను టిఫిన్గా, మా చిన్న పాపకేమో మక్కానా ఇచ్చాను, తను తింటుంది. మా పెద్ద పాపకి ఎలాంటి ప్రాబ్లం లేదు కానీ ఫుడ్ విషయంలో మా చిన్న పాపని విసిగిస్తుంది, అసలు ఏం పెట్టాలో అసలు ఏం అర్థం కావట్లేదు. ఇంకా నేను కూడా నీట్గా రెడీ అయిపోయి టిఫిన్ చేద్దామనేకి మా పిల్లలు అయితే పని పెట్టారు. అదేంటో మనం ఏదైనా ఫుడ్ తిందామన్నప్పుడే వాళ్ళకి వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళ పని చూసేసి ఇంకా వాళ్ళకి వేడివేడిగా పాలైతే చల్లార్చి ఇచ్చాను. మా చిన్న పాపకేమో బాటిల్లో పోసాను, మా పెద్ద పాపకైతే ఇట్లా గ్లాస్లో తిరగొట్టి ఇస్తున్నాను. మా పెద్ద పాపకి అసలు బాటిలే అలవాట్లేదు చిన్నప్పటి నుంచి. మా చిన్న పాపకే బాటిల్ అస్సలు వదలట్లేదు, తనకి ఎలాగైనా తొందరగా మానిపించాలి బాటిల్తోని. ఇంకేంటో చిన్న మేడం గారు అలిగారు, తన అలక తీర్చాలి. ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్కి పచ్చడి చేద్దామని చెప్పి పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే ఫ్రై చేశాను నూనెలో, అలా బాండీలో. ఎప్పుడు మిక్సీలో వేసేదాన్ని పచ్చడి, ఈరోజు అయితే రోట్లో దంచితే మా ఆయనకు చాలా ఇష్టం అని చెప్పి రోడ్ పచ్చడి రోట్లో అయితే దంచుదామని చెప్పి రోల్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఫ్రై చేసిన చిల్లీస్ ఉన్నాయి కదా, ఫస్ట్ చిల్లీస్ వేసుకొని దంచాలన్నమాట. తర్వాత టమాటోస్ యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకేసారి మిక్సీలో వేసేసినట్టు రెండు ఒకేసారి వేయకూడదు. ఫస్ట్ అయితే చిల్లీస్ అలాగే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఎలాగో రోట్లో దంచేది కాబట్టి కల్లుప్పు ఉంటే కల్లుప్పు అయితే వేసాను. అలాగే 4 వెల్లుల్లిపాయలు కూడా వేసి బాగా దంచుకోవాలి. బాగా కొంచెం స్మాష్ అయ్యే వరకు దంచుకోవాలి. దంచేటప్పుడు జాగ్రత్త, కళ్ళలో పడుతుంది ఎవరైనా రోటి పచ్చడి చేసే పని అయితే. అలాగ బాగా స్మాష్ చేసుకున్న తర్వాత టమాటాలు కూడా ఉన్నాయి కదా, టమాటాలు కూడా వేసేసుకొని మెల్లగా స్మాష్ చేసుకోవాలి, లేకపోతే ఎగరొచ్చి కళ్ళలో పడుతుంది. మొత్తం అంతా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకొని దంచి ఇంకా గిన్నెలోకి తీసేసుకోవడమే. పోపు అయితే ఏం వేయట్లేదు పచ్చడిని, ఇలానే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పచ్చడి కంప్లీట్ అయ్యాక పచ్చి ఆనియన్స్ చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకుంటే కలుపుకొని తినేటప్పుడు చాలా బాగుంటుంది. అలాగే వేడివేడిగా అన్నం వండేసాను. పిల్లల కోసం అయితే పప్పు చేశాను. ఆ పప్పు కూడా మా ఆయనకి ఇష్టమైందే చేశాను, దోసకాయ పప్పు. ఇంత చేసి ఎందుకు అక్క అలా మొహం అలా పెట్టేవు అని అంటారా, ఎందుకు పెట్టాను ఒకసారి వీడియో చూడండి.
దోసకాయ పప్పు,
దోసకాయ పప్పు, దోసకాయలు అయ్యా.
అదేంది?
రోటి పచ్చడి.
రోటి పచ్చడి. కొత్తగా అంటున్నావు రోటి పచ్చడి.
రోట్లో నూరేను.
రోడ్డు మీద రోడ్డు పచ్చడి అంటావా?
చూసారా, రెండు వంటలు ఆయనకి ఇష్టమైనవే చేశాను. వచ్చిన తర్వాత ఎలా ఎక్కిరిస్తున్నాడో చూశాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అనుకున్నాను ఇష్టమైనవి చేశాడని. కానీ ఆయన కూరుస్తూ తిందామని చెప్పి ఇంకా నేనైతే ప్లేట్లో వేసుకున్నాను తిందామని. ఆయన ముందలే బాగా నెయ్యి వేసుకొని. ఎందుకు నవ్వుతున్నానంటే ఇక్కడ నాకు పెడతదా లేదా అని చెప్పి చూస్తున్నాడు మా ఆయన. కోపంతో నేనే వేసుకొని తింటున్నాను. సరేలే ఆయన కోసమే చేశాను కదా అని చెప్పి ఒక ముద్ద అయితే పెట్టాను.
సూపర్, నిజం బాగుందా?
నిజంగా చాలా బాగుంది అని అంటున్నాడు తినిన తర్వాత.
బాగాలేదన్నావుగా.
అంతేగా మరి, కష్టపడి చేసి పెట్టిందే కాక ఇంకా తినకుండా అలా ఉంది ఇలా ఉంది అని ఎక్కిరిస్తే కడుపు కాలేదు ఎవరికి, ఎవరికి నష్టం. ఎలా చేసినా కానీ పిల్లల్ని పెట్టుకొని టైంకి వండి పెడుతుంది అని అర్థం చేసుకొని తింటే ఏదైనా బాగానే ఉంటుంది కదా ఫ్రెండ్స్.